నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రేమ చదరంగం Episode 149. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, పార్టీకి టైం అవుతుంది, పార్టీ నుండి వచ్చాక చెప్తాను కానీ త్వరగా బాగా చేయి అతన్ని తొందర పెట్టింది ఈషు. నువ్వురా, ఇద్దరం సరిసంగా స్నానం చేద్దాం కొంటెగా కన్ను గీటాడు అదు. టక్కున దూరం జరిగింది. సిగ్గులేదు నీకు, సరిసంగ స్నానాలు తర్వాత, నీ అల్లరి వేషాలు కట్టిపెట్టి స్నానం చేసిరా, పార్టీకి లేట్ అవుతుంది మళ్ళీ అంది ఈషు. ఓ గాడ్, ఈ అన్రొమాంటిక్ వైఫ్ని కాస్త రొమాంటిక్గా మార్చవయ్యా ఫన్నీగా అంటూ వాష్రూమ్లో దూరాడు అదు. చిన్నగా నవ్వుకొని పార్టీ కోసం డ్రెస్ సెలెక్ట్ చేసుకుంటూ ఉంది ఇషు. ఆనంద్ బాత్ చేసి వచ్చేసరికి డ్రెస్ చేంజ్ చేసుకున్న భూమి జిప్ పెట్టుకోవడానికి పాటలు పడుతూ ఉంది. వైన్ కలర్ లాంగ్ ఫ్రాక్లో ముద్దుగా ఉన్న తనని చూడగానే ఆనంద్ పెదాలపై చిరునవ్వు చేరింది. లుకింగ్ సో హాట్ అంటూ ఆమె దగ్గరకొచ్చాడు. ఆ మాటలకు తలెత్తి చూసిన భూమి అతని పదునైన చూపులకు తాళలేక సిగ్గుపడుతూ తలదించుకుని జిప్పెట్టరా అంది వెనక్కి తిరుగుతూ. జిప్ పెట్టేసి వీపుని సుతారంగా నిమిరి ఆనంద్ వార్డ్రోబ్ దగ్గరికి కదలగా చిన్నగా నవ్వుకుని మిర్రర్ ముందు కూర్చొని రెడీ అవుతూ ఉంది భూమి. నలుగురు రెడీ అయిపోయి కార్లో బయలుదేరారు. హోటల్కి చేరుకునేసరికి టీం అందరూ వచ్చేసి ఎదురు చూస్తున్నారు. పార్టీ స్టార్ట్ అయింది. పార్టీ లైట్స్తో డైనింగ్ ఏరియా అంతా వెలిగిపోతూ ముందు స్టేజ్ దగ్గర చెవులకు వినసొంపుగా వినిపించే తెలుగు మెలోడియస్ లవ్ సాంగ్స్కి డాన్సర్స్ అద్భుతంగా డాన్స్ చేస్తూ అందరి దృష్టిని ఆకర్షిస్తున్నారు. తీరొక్క costly drinks and variety veg and non veg ఐటమ్స్తో అన్నీ అరేంజ్ చేశారు. నెలన్నర పాటు నిర్విరామంగా వర్క్ చేసి అలసిపోయిన తమ టీం అందరికీ ఈ పార్టీ ఒక రిఫ్రెష్మెంట్, రిలాక్సేషన్. నచ్చింది తాగుతూ తింటూ డ్యాన్స్ను ఎంజాయ్ చేస్తూ వాళ్ళతో పాటు చిందులు వేస్తూ జాలీగా హుషారుగా పార్టీ ఎంజాయ్ చేస్తున్నారు టీమంతా. వాళ్ళందరినీ హ్యాపీగా చూస్తూ సరదాగా మాట్లాడుకుంటూ పార్టీలో లీనమయ్యారు రెండు జంటలు. మధ్యరాత్రి వరకు జాలీగా పార్టీని ఎంజాయ్ చేసి హాయైన మనసులతో టీమంతా వెళ్ళిపోగా ఇంటికి రిటర్న్ అయ్యారు ఆనంద్ అదో వాళ్ళు. ఎక్కువసేపు కూర్చున్న అలసట, స్టమక్ ఫుల్గా తినేయడం, కారెక్కిన కాసేపటికి భూమికి నిద్ర మత్తుగా ఆవహించగా సీట్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది. వదినను దృష్టిలో పెట్టుకుని నార్మల్ వేగంతో స్మూత్గా డ్రైవ్ చేస్తున్నాడు అదవ్. సీట్కి ఆనుకున్న భూమి తల సైడ్కి తూలుతూ ఉంటే తనకి దగ్గరగా జరిగిన యశు భూమి తలను తన భుజం మీద ఆనించుకుంది. ఫ్రంట్ మిర్రర్లో నుండి వాళ్ళిద్దరినీ చూసిన అనంత్ పెదాలు చిన్నగా విచ్చుకున్నాయి. కాసేపటికి ఇంటికి చేరుకున్నారు. కార్ బ్రేక్ వేయగానే మెలకువ వచ్చి కళ్ళు తెరిచిన భూమి ఆనంద్ చెయ్యందివ్వగా అతని చెయ్యందుకుని లోపలి కదిలింది. వాళ్ళకి గుడ్ నైట్ చెప్పి తమ రూమ్లోకి వచ్చారు అదవ్ ఇషు.
రూమ్లోకి వెళ్ళగానే డోర్ పెట్టేసి ఇషుని అమాంతం ఎత్తుకుని బెడ్లో పడేసి తన పక్కకి చేరాడు అదవ్. అదవ్, డ్రెస్ చేంజ్ చేసుకోవాలి అని లేవబోతున్న ఇషు ఉదరంపై చెయ్యి వేసి ఆపి, అది తర్వాత కానీ ముందు నాకు విషయం చెప్పు, సస్పెన్స్ భరించడం నా వల్ల కాదు. ఏం లేదు, చిన్న విషయం అదవ్ అంది అతని వైపుకి తిరుగుతూ. అదే ఏంటో చెప్పు ఆమె చెక్కిలిపై చెయ్యి వేసి నిమురుతూ అడిగాడు. ఎందుకు త్వరగా కంప్లీట్ చేయించాను అంటే, మా వర్క్ కంప్లీట్ అవుతేనే మిగిలిన ఆఫీస్ పనులు త్వరగా అయిపోతాయి. అవి త్వరగా అయిపోతే ఆఫీస్ ఓపెనింగ్ త్వరగా అయిపోతుంది. అందుకు. త్వరగా అవ్వాల్సిన అవసరం ఏముంది ఇషు? మన కంపెనీ మన ఇష్టం, ఎప్పుడైనా ఓపెనింగ్ చేయొచ్చు. దానికోసం శక్తికి మించి ఎక్కువగా కష్టపడడం ఎందుకు? మోహన్ చూడు ఎలా పీక్కుపోయిందో. అయినా మనం అనుకున్న డెడ్లైన్కి ఇంకా చాలా టైం ఉంది కదా, అర్థం కానట్టుగా అడిగాడు అదవ్. టైం ఉంది కానీ నెక్స్ట్ మంత్ 15th office opening చేస్తే బాగుంటుంది అని. ఆ రోజు ఎందుకు? ఏముంది స్పెషల్? ఏం లేదా? ఏముంది షో అంటున్న అదవ్కి సడన్గా బల్బెలిగింది. నెక్స్ట్ మంత్ 15th అంటే అన్నయ్య బర్త్డే అంటూ ఇషు వైపు నవ్వుతూ చూశాడు. హా, చెన్నై ఆఫీస్ కోసం బావ చాలా కష్టపడ్డాడు. తనే ముందుండి అన్ని పనులు చూసుకున్నాడు. అండ్ నెక్స్ట్ ఈ ఆఫీస్కి ఎండీగా ఉండబోతున్నారు. ఆయన బర్త్డే రోజే ఆఫీస్ ఓపెనింగ్ చేస్తే హ్యాపీగా ఫీల్ అవుతారు. మీరు ఆయనకి స్పెషల్ ప్రియారిటీ ఇచ్చినందుకు ఇంకా సంతోషిస్తారు. లైఫ్ టైం ఒక మంచి మెమరీ లాగా ఉంటుంది. అందుకే కష్టమైన డెడ్లైన్ కంటే ముందే కంప్లీట్ చేయాలి అనుకున్నాను అంది చిరునవ్వు చిందిస్తూ. ఆశ్చర్యంతో కూడిన ఆనందం అదవ్ కళ్ళలు. ఇషు, నా బంగారమే నువ్వు. ఈ ఆలోచన నాకు అస్సలు రాలేదు. ఎంత బాగా ఆలోచించావే. తనని దగ్గరికి లాక్కొని పెదవులపై గాఢమైన ముద్దిచ్చి గుండెకు హత్తుకున్నాడు. నిజమే, అన్నయ్య బర్త్డే రోజు ఆఫీస్ ఓపెనింగ్ జరిపిస్తే అన్నయ్య చాలా స్పెషల్గా ఫీల్ అవుతారు. ఈషు ఆలోచన విధానానికి మరోసారి మంత్రముగ్ధుడైపోయిన అదవ్ ఆలోచనను ఆచరణలో పెట్టడానికి ఆమె పడిన శ్రమ, తీసుకున్న స్ట్రెస్ గుర్తొచ్చి అతని హృదయం చలించిపోయింది. కల్మషం లేని నిస్వార్థమైన ఆమె స్వచ్ఛమైన మనసుకి అతని మనసు సంతోషంతో మురిసిపోయింది. Thank you Ishu, thank you so much. తలకు ముద్దిచ్చి మరింత గాఢంగా హత్తుకున్నాడు. అతని బలిష్టమైన బాహువులు హాయిగా బందీ అయిపోయింది ఈషు. నేను చేయాల్సింది నేను చేశాను, నెక్స్ట్ చేయాల్సింది నువ్వే. తప్పకుండా చేస్తాను ఇషు, నువ్విక రెస్ట్ తీసుకో, అదంతా నేను చూసుకుంటాను అంటూ ఆమె నుదుటిన చుంబించాడు. అలాగే శ్రీవారు అంది అతని ముక్కుపట్టి లాగుతూ. ముద్దు ముద్దుగా అంటున్న శ్రీమతిని ఆర్తిగా చూస్తూ మీదకి లాక్కుని చేతులతో ఆమె సుకుమారమైన దేహాన్ని బలంగా చుట్టేశాడు. ఓయ్, ఊపిరి ఆడట్లేదు అంది ఉక్కిరి బిక్కిరి అవుతూ. నా ఊపిరి అందిస్తాగా. తన చుట్టూ ఉన్న చేతులను వదులు చేసి తేనెలూరే ఆమె అధరాలను అందుకున్నాడు. అల్లరి శ్రీవారి తీయని ముద్దుని ఇష్టంగా ఆస్వాదిస్తూ అతనికి అనువుగా మారింది ఈషు. పేదాల యుద్ధం దేహాల యుద్ధానికి ఆరాటపడుతుంటే తనని తాను నిగ్రహించుకుని ఆమె పెదాలు వీడి రెస్ట్ తీసుకో అంటూ దగ్గరికి తీసుకున్నాడు. ఈషు పెదాలు అందంగా విచ్చుకున్నాయి. వర్క్ చేసి అలసిపోయిన తనని ఎంతో అపురూపంగా చూస్తాడు అతను. అతని ప్రేమకు ఎప్పుడూ దాసోహం అవుతూనే ఉంటుంది ఆమె చిన్ని మనసు. టక్కున లేచి అతని మీదకు చేరి అతన్ని ఆశ్చర్యానికి గురిచేసింది. రొమాంటిక్గా మార్చవని మొక్కుకున్నావుగా, మార్చేశాడు. ఈషు చిలిపి నవ్వుతూ అన్న మాటలకు అతని పెదాలు నవ్వేశాయి. నవ్వుతున్న అతని పెదవులను తన పెదాలతో బంధించేస్తూ అతని మీదకి ఒరిగిపోయింది ఈషు. ప్రేయసికి ప్రేమగా ఆహ్వానం పలుకుతుంటే మది మురిసిపోగా ముద్దులో మైమర్చిపోతూ ఆమెను గాఢంగా హత్తుకున్నాడు అదవ్. మరుసటి రోజు నుండి ఈషుకి కాస్త బ్రేక్ దొరికితే మిగిలిన వర్క్స్ అండ్ ఫార్మాలిటీస్ కంప్లీట్ చేయడంలో ఫుల్ బిజీ అయిపోయాడు అదవ్. ఎలా అయినా ఆనంద్ బర్త్డే రోజు సర్ప్రైజ్ ఇవ్వాలని, అతని బర్త్డేను స్పెషల్గా మార్చాలని కంకణం కట్టుకొని రాత్రింబవళ్ళు తేడా లేకుండా ఆఫీస్ తుది మెరుగులు దిద్దించే పనిలో పడ్డాడు. వారి కృషికి ఫలితంగా ఆనంద్ బర్త్డేకి 2 రోజుల ముందే ఆఫీస్ పనులు పూర్తిగా కంప్లీట్ అయ్యాయి. అత్యాధునిక ఆర్కిటెక్చర్తో అన్ని హంగులతో చెన్నై నగరంలోని బెస్ట్ ఆఫీస్ లేఅవుట్లకు ధీటుగా రూపొందించబడిన ఆఫీస్ చూపరుల దృష్టిని అమితంగా ఆకర్షించింది. ఆనంద్కి తెలియకుండా అతని బర్త్డే రోజే ఆఫీస్ ఓపెనింగ్కి అన్ని ఏర్పాట్లు చేశాడు అదవ్. తమ ఫ్యామిలీ సన్నిహితులతో పాటు హైదరాబాద్, చెన్నైలోని బిజినెస్ అఫీషియల్స్కి ఆహ్వానం అందించి ఘనంగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఆనంద్ బర్త్డే రోజు రానే వచ్చింది. మధ్యరాత్రి కావడానికి మరో 3 నిమిషాలుంది. అతనికి 12కి విషెస్ చెప్పాలని నిద్రను ఆపుకొని ఎగ్జైటింగ్గా ఎదురు చూస్తున్న భూమి వాల్ క్లాక్ వైపు చూస్తూ గదిలో పచార్లు చేస్తుంది. మరో 2 నిమిషాలు గడిచాయి. నవ్వుతూ ఆనంద్ దగ్గరికి వెళ్ళి పక్కన కూర్చొని అతని నుదుటిపై ముద్దు పెట్టింది. ఆ స్పర్శకి నొసలు ముడిపడి మళ్ళీ నార్మల్ అయింది. ఏమండి, ఏమండి? భూమి తీయని స్వరం అతని చెవికి చేరి మత్తుగా కళ్ళు తెరిచాడు ఆనంద్. అతను కళ్ళు తెరవగానే హ్యాపీ బర్త్డే అండి హ్యాపీగా నవ్వుతూ చెప్పి పక్కన ఉన్న బుట్ట అందుకుని అతనిపై ఎర్ర గులాబీల పువ్వుల వర్షం కురిపించింది భూమి. ఆనంద్ పెదవులపై నవ్వుల పువ్వులు విరిశాయి. Thank you so much. లేచి కూర్చుంటూ గదిని చూసిన అతని కళ్ళు తళుక్కున మెరిశాయి. బెలూన్స్, ఫ్లవర్స్, లైట్ క్యాండిల్స్తో అందంగా డెకరేట్ చేసి ఉంది రూమంతా. నవ్వుతూ భూమి వైపు చూశాడు. ఫ్లవర్ బొకే అతని చేతికి అందించింది.
దాన్ని అందుకుని చూస్తున్న అతనికి ఫ్లవర్స్ మధ్యలో ఒక గిఫ్ట్ బాక్స్ కనిపించింది. ఓపెన్ చేసి చూశాడు. Beautiful gold ring. చిరునవ్వుతో ఆమె వైపు చూసి చాలా బాగుంది అని పెట్టమన్నట్టుగా చేయి చాచాడు. హ్యాపీగా అతని చేతికి తొడిగింది. రండి బయటికి వెళ్దాం, అందరూ ఎదురు చూస్తూ ఉంటారు అని అంటున్న ఆమె చేయి పట్టుకుని మీదకు లాక్కున్నాడు. సరాసరి అతని ఒడిలో కూర్చుంది. సిగ్గుపడుతూ అతని వైపు చూసింది. నాకు అసలైన గిఫ్ట్ ఇవ్వనే లేదు. ఏం గిఫ్ట్ అంది ఆలోచిస్తూ. అనంత్ అతని పెదవుల మీద వేలు పెట్టి చూపించేసరికి సిగ్గు ముంచుకొచ్చింది భూమికి. మొహం పక్కకు తిప్పుకొని అందరూ వెయిట్ చేస్తున్నారండి అంది మెల్లిగా. అందుకే త్వరగా కానివ్వు మరి అనేంతలోనే చటుక్కున అతని పెదాలపై ముద్దు పెట్టి లేచి వెళ్ళబోతుంటే తన చేయి పట్టుకుని ఆపాడు. ముసిముసిగా నవ్వుతూ వెనక్కి తిరిగి చూస్తుంది. లేచి ఆమెను తన వైపుకు తిప్పుకొని పెదాలపై గాఢంగా ముద్దిచ్చి thank you అన్నాడు. సిగ్గుపడుతూ తల వాల్చేసింది. ఆమె సిగ్గు అతనికి ఎప్పటికీ ముచ్చటగానే అనిపిస్తుంది. రండి అని భూమి డోర్ తీసి బయటికి నడుస్తుంటే ఆమె వెనకాల నడిచాడు అనంత్. హాలంతా చీకటిగా ఉంది. ఎవరూ లేవలేదనుకుంటా భూమి అని అనంత్ అంటుండగానే హాల్లో చిన్ని చిన్ని లైట్స్ అన్నీ ఒక్కసారిగా ఆన్ అయ్యి వెలుగులు విరజిమ్మడం, డామని సౌండ్ చేస్తూ అదో ఇషు పార్టీ పాపర్స్ బ్లాస్ట్ చేయడం ఒకేసారి జరిగాయి. హ్యాపీ బర్త్డే అన్నయ్య నవ్వుతూ చూస్తున్న అనంత్ని హగ్ చేసుకుని తిప్పుతూ విష్ చేశాడు అదో. Thank you so much రా, హ్యాపీ బర్త్డే బావా చిరునవ్వుతో అతనికి చేయందించింది ఇషు. Thank you Shanvi అని బదులిచ్చాడు ఆమెకు షేక్ హ్యాండ్ ఇస్తూ. హ్యాపీ బర్త్డే బాబు చిరునవ్వుతో విష్ చేసిన మనస్వినికి thank you అత్తయ్య అని బదులిచ్చి జన్మదిన శుభాకాంక్షలు బాబు అంటున్న సుగుణమ్మకు thank you చెప్పాడు హ్యాపీగా. అన్నయ్య కేక్ కట్ చేయి అంటూ అతని చేతికి నైఫ్ అందించాడు అదో. వెనక్కి తిరిగి చూసిన అనంత్కి బెలూన్స్ ఫ్లవర్స్తో కూడిన బ్యూటిఫుల్ డెకరేషన్, హ్యాపీ బర్త్డే అంటూ విష్ చేస్తున్న లెటర్ బెలూన్స్, లైట్స్తో వెలిగిపోతున్న టేబుల్పై పెద్ద కేక్ పలకరించాయి. హ్యాపీగా భూమితో పాటు కేక్ కట్ చేసి భూమితో పాటు అందరికీ అందించాడు. కొన్ని పిక్స్ అండ్ సెల్ఫీలు తీసుకొని అనంత్కి మరోసారి విష్ చేసి ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళారు. మార్నింగ్ 5 గంటలు అలారం గంట కొట్టడంతో మేల్కొన్న సామ్రాట్ ఫాస్ట్గా వెళ్ళి బాచేసొచ్చి ముద్దుగా ముడుచుకుని పడుకున్న అనికని చూసి చిన్నగా నవ్వుకుని ఆమె మొహంపై తడి జుట్టును విదిలించాడు. చిరు జల్లులు మోమును చల్లగా ముద్దాడడంతో కాస్త కదిలి మళ్ళీ మత్తుగా పడుకుంది. అనిక గెటప్, చెన్నై వెళ్ళాలి. కాసేపు పడుకుంటాను సామ్రాట్. నడుం వరకు ఉన్న బ్లాంకెట్ మెడ వరకు లాక్కొని పడుకుంది. నిన్నిలా కాదు అంటూ బ్లాంకెట్ లాగేసి ఆమెను చేతిలో ఎత్తుకున్నాడు. అయినా కళ్ళు తెరవని లేదు అనిక. వాష్రూంలో దింపేసి షవర్ ఆన్ చేశాడు సామ్రాట్. తల మీదుగా చల్లగా పడిన షవర్ వాటర్కి ఒళ్ళంతా జలధరించింది అనికకు. నిద్రమత్తు వదిలిపోయి టక్కున కళ్ళు తెరిచి చూసిన తనకి అల్లరిగా నవ్వుతూ కనిపించాడు సామ్రాట్.
ఆ తర్వాత ఏం జరగబోతుంది? అనికా సామ్రాట్ల మధ్య ఎలాంటి మూమెంట్స్ ఉండబోతున్నాయి? అనంత్ బర్త్డే సెలబ్రేషన్స్ ఎలా జరగబోతున్నాయి? తన బర్త్డే రోజే ఆఫీస్ ఓపెనింగ్ని తెలిసి అనంత్ ఎలా రియాక్ట్ అవ్వనున్నాడు? అన్ని జంటల మధ్య ఎలాంటి క్యూట్ మూమెంట్స్ ఉండబోతున్నాయి? ఈ ప్రేమ చదరంగం ఎలాంటి మలుపు తీసుకోబోతుంది? అద్భుతమైన కథనంతో, ఊహకందని మలుపులతో, మనసును హత్తుకునే సన్నివేశాలతో ఎంతో ఆసక్తిగా సాగుతూ మీ మనసును దోచుకున్న ప్రేమ చదరంగం స్టోరీ 150 ఎపిసోడ్తో ముగియనుంది. ఈ స్టోరీ మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.